మోహనాకార గోపిక చోరా.
గల్గల్మని గంటిడి రారా నంద కుమార జగదీశ మోహనాకార గోపిక చోర.
గల్ గల్మని గల్ గల్మని గంటిడి రారా నంద కుమార జగదీశ మోహనాకార గోపిక చోరా.
గల్గల్మని గంటిడి రారా నంద కుమార జగదీశ మోహనాకార గోపిక చోర.
జగదీశ మోహనాకార గోపిక చోరా.
జగదీశ మోహనాకార గోపిక చోర.
మురిగిల్లకేల పోతివిరా అల్లరివాడా.
పొలిగిల్ల గేల పోతివిరా అల్లరి వాడా.
మురిగిల్లకేల పోతివిరా అల్లరివాడా.
పొలిగిల్ల గేల పోతివిరా అల్లరి వాడా.
బామలిండ్ల పాలు పెరుగు వెన్నెల లేడా.
మన బామలెండు పాలు పెరుగు వెన్నెల లేడా.
కరుబామలిండ్ల పాలు పెరుగు వెన్నెల లేడా.
మన బామలెండు పాలు పెరుగు వెన్నెల లేడా.
నీ మోము వాడిపోయని కా ఇంటికి రారా.
నీ మోము వాడిపోయెనుగా ఇంటికి రారా.
నీ మోము వాడిపోయని కా ఇంటికి రారా.
నీ మోము వాడిపోయెనుగా ఇంటికి రారా.
నా మాటలు వినవా మదిని ఆట మానవా.
నా మాటలు వినవా మళ్ళీ ఆట మాడవా.
నా మాటలు వినవా మదిని ఆట మానవా.
నా మాటలు వినవా మళ్ళీ ఆట మాడవా.
నా మాటలు వినవా మదిని ఆట మానవా.
నా మాటలు వినవా మళ్ళీ ఆట మాడవా.
నా మాటలు వినవా మదిని ఆట మానవా.
నా మాటలు వినవా మళ్ళీ ఆట మాడవా.
ఏమే
తెల్లగా పడి
ఏమా ఏమా కులము, నీ గోత్రము, యారు పుడతావో, ఎవరు కొంగేస్తావో, ఎంతమంది మొగుళ్ళు,
ఏందా?
మొగుళ్ళు.
ఎంత మొగుళ్ళ
ఎంతమంది నీ బంధువులు అంటున్నా.
నీకెన్ని మంది? నీకెన్ని మంది?
చంపేస్తా.
నీకెన్ని?
కాదే.
నాకు 11 మందితో ఆయన పెట్టేసిన.
ఇందా, నా పేరు, నా ఊరు, నా సవిస్తారము మీకేమి తెలవదైతే.
అవును, నువ్వు చూపించేటప్పుడే పట్టుకుండమా?
మాకు తెలీదమ్మా.
నీకు పట్టకూడదు పోని చంపేస్తా ఇష్టం.
ఇదే నీ అడ్రస్సే, నీ అడ్రస్సే.
చేతులు భద్రంగా పెట్టుకో, ఇంచి చెక్కేస్తా జోబీలో, జాగ్రత్త.
అమ్మ భద్రంగా వద్దమ్మా, వద్దు. ఇంతకు నువ్వు వచ్చావు, నేను వస్తాను.
నేను వచ్చాను కానీ నా ఊరు, నా పేరు, నా సవిస్తారము నీకేమి తెలవదైతే.
అవును, నువ్వు చూపించినా మేము చూడలే.
మాకు తెలియకనే ఉన్నాము.
ఏమిదా
నీ ఇంటి గుణము, నీ బుద్ధి, నీ గుణం.
ఇప్పుడు చెప్తాను మిమ్మల్ని, చెప్తానా?
చెప్పమ్మా.
మరి అందనందనందముతో మరి
కులము, నీ గోత్రము, యాడ పుట్టావో, ఎవరు కొంగేస్తావో, ఎంతమంది మొగుళ్ళు, మా
ఏవే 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 తెలిసిందా?
రే, ఇవి ఎవరో ఎవరో అనుకుంటే మనం ఆ నరసింహారావు భార్య, ఈమె పేరు అలంకారి.
అది అలంకారి అమ్మా
అమ్మాయి తెలిసింది.
నా పేరు మాత్రము,
ఏడ ఏడ అలంకారి నీకు?
నా పేరు మాత్రము అలంకారి, అలంకారి తెలిసింది.
అలంకారం తెలిసింది. అవును, ఇంకా
మరి నేను ఇంకా ఎందుకు వస్తున్నాను? అమ్మ కలిగించలు కాపాడుకో, కలిగించలు కాపాడుకో.
అనుకోని బలములు యుల్లికి యుల్లికి బలము
వచ్చాను అలంకారి వేడుక.
మళ్ళీ వచ్చాను అలంకారి వేడుక మీరా.
వచ్చాను అలంకారి.
ఏ లల్లానా, ఏ లల్లానా, ఏ చెల్లియా, ఏ అమ్మయ్యా, కలిగిన ఏమే తెలిసిందా
ఆ? అలంకారం తెలిసింది.
నా పేరు? తెల్లారితే 10 గంటల నుంచి అరుస్తామంటే ఏడు ఉండేది. రోజు మార్చి రోజు అరిస్తే కూడా ఏం తెలీదు.
అంత లెక్క మతకమా కూడా కానీ
ఊళ్ళో అరిచేది కాదు, తెల్లారితే లైన్ గంటలు అరుస్తా ఉంటారు అంత కష్టంగా. సరే ఏమే నా పేరు మూల అలంకారి, మూల అలంకారి, నా పేరు అలంకారి కానీ మూలే ఉండు.
అలంకారి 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 అలంకారి.
ఏయ్
నా పేరు అలంకారి, నా పేరు అలంకారి.
అలంకారం తెలిసింది. అవును.
ఇదో ఇట్లా వాళ్ళ ఆడాలుండ్లా, ఇట ఇట మగ నా బట్టలుండ్లా, ఇట నా సౌతులుండ్లా,
అయ్యో
వాడు లోకేష్
వీళ్ళందరూ ఏమిరంటే మూలే మూల అలంకారి, మూల అలంకారి, మూల అలంకారి.
మూలంకారి మూలంకారి.
ఎక్కడ మూలే, ఎక్కడ మూలే,
చూస్తూ రాయ్య నువ్వు యాడే ఉంది మూలే చూస్తూ రాయి అంటే
మా దా ఆ టవాళ్ళు సోమించు,
ఏడ మూలే?
ఎందుకన్నా ఆమె అట్లా?
ఆ టవాళ్ళు సోమించు, ఆ టవాళ్ళు సోమించు.
మూల మూలుంది
మూల ఉంది
ఆ మూల ఉండేది, ఆడు ఉండేది, మూలు ఉండేది.
మూలుంది.
కాదు, మూల అలంకారి, మూల అలంకారి అనేది.
అవునా?
సరే అది పోతే పోనే కానీ నన్ను మా అమ్మ మా నాయన లేక లేక పుట్టిన బిడ్డని
అమ్మా
అవును.
పెంచి ప్రవర్తమానము చేసి అంత బిడ్డ ఎంత బిడ్డ ఎంత బిడ్డ అంత బిడ్డవి నేను పెద్ద మనిషి అయినానమ్మా.
ఒక మండలానికి, ఒక తాలూకా, ఒక జిల్లాగా.
డబ్బా జిల్లాలకు కాదు, తాలూలకు కాదు, ఒంటికి నా శరీరానికి నేను పెద్ద మనిషి అయ్యాను.
ఒంటికి పెద్ద మనిషి.
ఎప్పుడు నేను ఈడు మీరాను, ఆ ఈడు మీరిన విషయం తెలిసి మా అమ్మ మా నాయన ఏం చేశారంటే, అది ఎవరో మధురాపురి పట్నం ఉందా,
అవును.
నిలతమ్మ మహారాజు.
మా మధురాపురి పట్నం ఉందా ఏమే, ఆ మధురాపురి పట్నంలో రామలింగ మహారాజు కుమారుడు నల్లతంబి మహారాజు.
ఏయ్ అయ్యో ఏమ్మా, ఇది మొగుడు పేరు చెప్పింది ఇలా కానీ ఈ మా మొగుడు
ఏమే మొగుడి పేరు చెప్పొద్దు అదే
ఉండా ఉండా,
పేరు చెప్పింది, మా మొగుడు పేరు.
మొగుడు పేరు ఈ పాలన అందరూ చెప్పేది కానీ దాంతో పనిలే.
చెల్లె
ఆ నల్లతంబి అదే చెప్పేది ఉన్నాయి.
30 మాటలు చెప్పి.
ఏమే
నిలతమ్మ మహారాజు పెళ్లి చేసి చేసి
నల్లతంబి మహారాజుకి ఇచ్చి నన్ను పెళ్లి చేశారమ్మా.
అవునా?
ఏమే
నన్ను పెళ్లి చేసి ఏమే పెళ్లి చేసి అత్తగారింటికి పోవాలని తీసుకుపోయారు. ఎవరిని? నన్ను మా ఇంటి ఆయన్ని పెద్దలందరూ కలిసి
పెద్దలు చేరి ఏమా ఒకరి మీద ఒకరి చేతులు వేసి పోతురా, ఓపిక వెనక ముందు పోతురా?
మొగుడు పిల్లలు ఒకరు వదిలి ఒకరు పోతుమా,
నాకు తెలీదు.
ఎందుకంటే జంటగా పోయినారు.
జంటగా ఇద్దరు పోయాము.
అవునా?
ఎప్పుడు ఇంటి దగ్గర కడప కాడ దగ్గర నిలిచాము, ద్వారం దగ్గర మా అత్త ఇంద్రాణమ్మ ఏమే హారతి తట్ట తీసుకొస్తా ఉంది. హారతి తట్ట ఎర్రనీళ్ళ తట్ట తీసుకొస్తే మేము కడప దగ్గర నిలబడకుండానే ఆమెను చూసి నేను ఎవరో అనుకున్నాను, ఎవరో పని మనిషి ఏమో, మన ఇంట్లో చెలికత్తెలేమో, ఎవరో ఇంత పని మనకేం కూలి చేసేందుకు వచ్చిందేమో అని అనుకున్నాను నేను.
ఎవరు అనుకున్నావు? మంచిది.
ఏమే అనుకుంటే ఎర్రనీళ్ళ దిష్టి తీసి కుడికాలు పెట్టి రామ్మ లోపలికి ఏండ్రి,
పెద్దలు అంటారు ప్రక్కన ఉండేటి వారు.
ఏమ్మా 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 ఉండే పోతువా?
కొత్త ఇల్లు కాబట్టి. అయ్యో తెలియలేదనా, కుడికాలు పెట్టి ఇంట్లో కానీ పోయినామంటే మన అత్తగారి ఇల్లు ఏడట కుడికాసనం అయిపోతుంది.
ఏమే?
మాయమ్మ ఇంకా ఇంకా
మరి
ఎడంకాలు పెడదామనుకుంటే, ఎడంకాలు పెట్టామంటే మన అత్తగారి ఇంట్లో ఏడ ఎడంకాలు పెడితే అట్లా ఎక్కువ అయిపోతుందని
పెట్టినా
మాయమ్మ ఎట్టపోతావు
ఏమ్మా ఇంకెట్లా
ఎడంకాలు కూడా పెట్టలే.
నువ్వు?
ఉంటే ఇంక ఎట్లా పోతువు
ఎట్టపోతావు ఇంకా?
నా తెలివితో, నా నేర్పుతో, నా తేటతో ఏం చేశానంటే రెండు కాళ్ళు కుచ్చుకు పెట్టి దూకానమ్మా.
నువ్వు?
కాళ్ళు కట్టేస్తా ఉన్న గాడిదని
ఏ కాదు, గొప్ప పట్టిందనా,
అంటే ఆమె గాడిద
గంతు దూకావు.
గంతు వేసి దూకానే.
మంచిది.
నేను ఎప్పుడు గంతు వేసి దూకాను. ఆడొచ్చింది పెద్దాలు అడిగాను, ఏమమ్మా ఇప్పుడు హార తట్టు తీసుకొచ్చింది ఆయన మా పెద్ద మనిషి ఎవరు, మా ఇంట్లో పని వాళ్ళ ఏం పని చేసేదేమో అని చెప్పి అడిగిన.
నీ అమ్మ ఎవరు నీకు తెలియదు కదా.
మీ అత్తమ్మ ఇంద్రాణి దేవి కదా అండి.
ఆహా
పోయమ్మా, నాకు అత్త ఉందా అని అనుకుంటే,
అత్త ఆయమ్మ నీ మనసు మంచిదే.
అంతవరకు తెలియదు నీకు అర్థం
నాకు
తెలియదు తెలియదు తెలియదు.
ఉంటే.
తెలియదమ్మా, నాకు తెలియదే అత్త ఉందని అనుకుంటే, అనుకుని ఎప్పుడు ఇల్లు చేరుతునో 3 నెలలు నా బాధ అంతా మా అత్త మీదనే.
అవును.
ఏమి
మా అత్త ఉంది ఉంది, మనకు అత్త ఉంది అత్త ఉంది అనుకుంటా ఉంటే
ఉంది కదా, మనకేమైనా సంతోషము.
అర్థలేదు అనుకుంటా. అదే
అత్త లేదనుకుంటుమే అని చెప్పని బాధ ఉంటే
నువ్వు కమ్యూనిటీ.
అదే బాధ.
నా ఇదనేది నా కష్టాన్ని నా దేవుడు గుర్తిరిగి, నా బాధను నా కష్టాన్ని దేవుడు గుర్తిరిగి నేను చేరిన 3 నెలల కంత మా అత్త ఎగిరి సచ్చా.
నీ బాధ. అమ్మా నీ అదృష్టమే,
ఆయన
ఓయమ్మా అయ్యో అదే మా అత్త సచ్చా, నాకు ఎక్కలేని సంతోషం.
నువ్వు అడుగు పెట్టడం మీ అత్త డా. అమ్మా
అయ్యో అయ్యో అయ్యో.
అత్త లేదు కదా, అత్తలేని కోడలు
ఊరంతా మగాళ్ళ మందే.
ఉత్తమ రాలేదు దరిద్రం పట్టిందానా, అత్తలేని కోడలు ఉత్తమ రాలేని సంతోషం అనుకుంటే అనుకున్నానే కానీ నాకు మామ ఉన్నాడంటమ్మా, రామలింగ మహారాజు.
అదే నేను చెప్పేది. అమ్మా ఆహా
ఏమ్మా నేను కొనుక్కున్నా ఆయన.
నన్ను అదే అది కొనుక్కున్నా ఆయన మామ ఉన్నాడు, మా మామ ఉన్నాడు.
కొనుక్కున్నా మామ.
కానీ ఎందుకు ఫలమమ్మా ఏమిటంటే ఏ పని ఏమి చేయించుకునేది మమ్మల్ని మొగుడు పెళ్ళాన్ని, మొగుడు పెళ్ళని ఏమి చేయించుకునేదిలే, సంసారమే సంసారం చేయించుకునేదిలే.
ఏమి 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 ఆయన బాధ? ఏమి ఆయన రోగమా?
ఏమి అట్లా పోయినామనుకో బెడ్రూమ్ అతనే ఏమి అలంకారా ఆ ఫ్రిడ్జ్ మీద మాత్ర ఉంది, మాత్ర తీసుకురా అన్ను.
వేణుల్లో వేణుల్లో
కొంచెం తర్వాత అవే నీళ్ళు తీసుకురాను, కొంచెం తర్వాత టీ తేబోను, ఆ బట్టలు ఎత్తుకురాబోట్లను.
మళ్ళీ టీ దబ్బను, మళ్ళీ కాఫీ. అమ్మా ఆ పనే చేసుకుంటే నీకు పని చేసేది ఎవరు?
ఇదే పని సంసారం చేయించుకునేదే లేదు. ఏయ్ దరిద్రం.
నీ పనులు.